WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో జగిత్యాల కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఇందిరాభవన్ నుండి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం జీవన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రమాదం జరిగిన దానిపై న్యాయ విచారణతో ప్రజల్లో విశ్వాసము కలిగించుతామని, న్యాయ విచారణ కోసం ప్రభుత్వము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపించాలని అన్నారు. నిన్నటి విమాన దుర్ఘటన జరగడం, అందులో రెండు వందల నలభై మంది ప్రయాణికులు, ఇరవై మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడము అతిపెద్ద దుర్ఘటనగా పేర్కొనక తప్పదని, మృతుల పౌరులందరికీ జగిత్యాల కాంగ్రెస్ పార్టీ తరపున నివాళులర్పిస్తూ, వాస్తవంగా ఇంత పెద్ద విమాన దుర్ఘటన జరగడానికి బాధ్యులైన ప్రభుత్వ నిర్వహణలో కొనసాగుతున్న ఎయిర్ ఇండియాను ప్రైవేట్ పరం చేయడంతో ఈరోజు టాటా నిర్వాహకులు కేవలము వ్యాపార దృక్పథంతో లాభాల సేకరణలో గత వారం రోజుల నుండి నిరవధికంగా విమానము వినియోగించడంతో దానికి సాంకేతికంగా పరీక్షలు చేయకపోవడం, లోపాలను పైలట్ ఎత్తి చూపిన యాజమాన్యానికి తెలిపినా కూడా పరిగణలో తీసుకోకుండా నడపడంతో ఈ దుర్ఘటన చోటు చేసుకుందని చెప్పక తప్పదని అన్నారు. మొత్తం ప్రపంచానికి చెందినటువంటి వివిధ దేశాల ప్రయాణికులు ప్రయాణం చేయడం జరుగుతుందని, భారతదేశానికి చెందిన పౌరులతో పాటు యావత్ ప్రపంచానికి దిగ్భ్రాంతిగా ఈ దుర్ఘటన అహ్మదాబాద్ సంఘటన అన్ అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News.
విమాన ప్రమాదం విమాన ప్రదా- ప్ర- ప్రమాదంలో దాదాపు రెండు వందల యాభై పైగా మృతి చెందినటువంటి వారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్న జీవనన్న గారి ఇంటి నుండి ర్యాలీగా వెళ్ళి మరి అంబేద్కర్ కూడలిలో ఆ మృతులకు ఘన నివాళులు అర్పించే కార్యక్రమం చేపట్టాం. ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. విమాన ప్రమాదంలో దాదాపు రెండు వందల యాభై పైగా మృతి చెందడం నిజంగా మనసున్నటువంటి మనుషులందరికీ కూడా కలిసివేస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ యొక్క విమానం దాదాపు ఐదు రోజులుగా టైం లేకుండా ప్రయాణం చేస్తున్న సమయంలో కూడా మరి సాంకేతిక కారణాలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క పైలట్ గారు ఆ యొక్క దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా మరి ఆ వాటికి రిపేర్ చేయకుండా అదేవిధంగా ప్రయాణం చేసేటువంటి క్రమంలో అహ్మదాబాద్ నుంచి రెండు టేకాఫ్ అయ్యి ఒక తొమ్మిది నిమిషాల్లోనే కూలిపోవడం జరిగింది. ఇచ్చినటువంటి శాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. దాంతోపాటుగా భవిష్యత్తులో కూడా ఇటువంటి ఇటువంటి ఉపద్రవాలు రాకుండా, పునరావృతం కాకుండా చూడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ.
మరి విమాన ప్రమాదం అనేది కారణం ఏదైనప్పటికీ మరి దేశ పౌరులు రెండు వందల పైచిలుకు మంది చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, మరి అదే విధంగా వారి కుటుంబ సభ్యులు మనోధైర్యంతో ఉండాలని జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరం వారికి ప్రార్థన చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి సమస్యలు ఉన్నటువంటి ఎన్నో విమానాలు మనం చాలా సందర్భాల్లో చూసినాం, టేకాఫ్ అయ్యి ఎంబటనే దించడం చాలా సందర్భాల్లో గమనించినాం. మరి ఈ దేశ పౌరులందరినీ దృష్టిలో ఉంచుకొని అత్యున్నతంగా ఉండేటువంటి నాణ్యతగా ఉన్నటువంటి విమానాలను మన దేశంలో దింపాల్సిందిగా మనం డిమాండ్ చేస్తున్నాం.
सेकंड्स के अंदर वो क्रैश हो गई, इसलिए कि उसके अंदर दो सौ बयालीस यात्री थे, उसमें से एक शख्स ने जो बच गया, जो विंडो साइड पे थे उन्होंने बच गए अल्लाह तो है, जिसका भी दो सौ तिरयालीस दो सौ इकतालीस इंतकाल हुआ। और डॉक्टर्स भी जो जाके प्लेन हॉस्पिटल के ऊपर जो हॉस्टल के ऊपर गिरी, जो इंतकाल हुआ, हम उनको खराज अक़ीदत पेश करते हैं। अल्लाह सब्र जमील अता फरमा, इसलिए कि दुनिया की आज पूरी दुनिया इस हादसे की तरफ देख रही है। उसके अंदर ब्रिटेन के चालीस लोग थे और केन्या के एक लोग था, जिसमें से आज हिंदुस्तान की एक नाक कट गई। इसलिए कि एयर इंडिया जब गवर्नमेंट की अंडरटेकिंग में था तो बराबर चल रही थी, जब एयर इंडिया लीज को लिया गया हमारे टाटा ग्रुप ने, तो ऐसे हादसे होना शुरू हो गए। जबकि पायलट ने बताया था कि हम कंटिन्यू चलते हुए आ रहे हैं, उसके अंदर एक लाख बीस हज़ार लीटर एक लाख बीस हज़ार लीटर फ्यूल था, जिसके ताकि वो समझ में आने नहीं दिए पायलट साहब ने। विद इन सेकंड्स के अंदर जो क्रैश हुआ, हम उन तमाम मरहुमीन को और उनके घर वालों को खिराज अक़ीदत पेश करते हैं।
ఏదైతే స్టార్ట్ అయ్యి కొద్దిసేపటికే మెడికల్ కాలేజీ మీద పడి రెండు వందల అరవై ఐదు చిలుకు ప్రజలు చనిపోవడము, నలభై నుంచి యాభై మంది మెడికల్ స్టూడెంట్స్ కూడా చనిపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ టాటా వాళ్లకు ఎయిర్లైన్స్ ఇవ్వడం మూలంగా మెయింటెనెన్స్ కరెక్ట్ లేకుండా ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి. ఎందుకంటే అదే ప్రభుత్వం అధీనంలో ఉన్నట్టుంటే దానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ద్వారా దానికి ఉన్న లోపాలను సరిచేస్తానికి కొరకు కమిటీ సూచన మేరకే ఫ్లైట్ నడుస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈ పిల్లల చనిపోవడం, స్టూడెంట్స్ చనిపోవడం, మా మేధావులందరూ చనిపోవడం భారతదేశానికి ఇతర దేశాలకు కూడా చాలా తీరని లోటు అని చెప్పి మనవి చేసుకుంటూ.
సాంకేతిక కారణాల వల్ల ప్రమాదానికి గురై రెండు వందల అరవై ఐదు పైచిలకు ప్రజలు చనిపోవడం చాలా దురదృష్టకరం, చాలా దిగ్భ్రాంతి కలిగించింది. దీని మీద వెంటనే ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి ప్రమాదానికి గల కారణాలను విచారణ చేసి లోతుగా ఇలాంటి ఇంకోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. అలాగే జగిత్యాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
రెండు వందల నలభై ఒక మంది మొత్తం ప్రయాణికులు, ఇరవై మంది విద్యార్థులు, అంటే మొత్తం రెండు వందల అరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోవటం నిజంగానే ఇది అతిపెద్ద దుర్ఘటనగా పేర్కొనక తప్పదని చెప్పంటున్నా. ఇందులో మృతులైనటువంటి పౌరులకు అందరికీ కూడా ఏదైతుందో జగిత్యాల కాంగ్రెస్ పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తూ, ఇలా వాస్తవంగా ఏదైతుందో ఇంత పెద్ద విమాన దుర్ఘటన జరగటానికి బాధ్యులు ఇలా వాస్తవంగా ఏదైతుందో ప్రభుత్వ నిర్వహణలో కొనసాగుతున్నటువంటి ఎయిర్ ఇండియాను ప్రైవేట్ పరం చేయడంతో ఇలా టాటా నిర్వాహకులు ఏదైతుందో కేవలం వ్యాపార దృక్పథంతో లాభాపేక్షతో ఏదైతుందో గత వారం రోజుల నుండి ఏదైతుందో నిరవధికంగా ఫ్లైట్ను వినియోగించడంతో ఏదైతుందో మరి దాని సాంకేతికంగా దాని పరీక్షలు కానీ లోపాలు యాజమాన్యం తెలియజేసినప్పటికీ కూడా అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోకుండా దాన్ని నడపడంతో ఏదైతుందో ఈ దుర్ఘటన చోటు చేసుకుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను నేను. వాస్తవంగా మొత్తం ప్రపంచానికి చెందినటువంటి యొక్క వివిధ దేశాలకు చెందిన ప్రయాణికులు అందరూ కూడా ఇందులో ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇలా భారతదేశానికి చెందినటువంటి పౌరులతో పాటుగా యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతి గురి చేసినటువంటి యొక్క దురదృష్టకరమైన సంఘటన ఇలా అహ్మదాబాద్ ఈ మరి విమాన దుర్ఘటన అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. వీళ్ళ ప్రభుత్వం అనేది ఏదైతుందో వీళ్ళ కేవలం వ్యాపార దృక్పథం కాకుండా వీళ్ళ ప్రజా సంక్షేమం ప్రధానంగా, పౌర సంక్షేమం ప్రధానంగా ఏదైతుందో మనం బాధ్యతలు కర్తవ్యం నిర్వర్తించాలి. ఎప్పుడైతే ఎయిర్ ఇండియాను ప్రైవేట్ పరం చేయాలని చెప్పిన ప్రభుత్వం సంకల్పించిందో దాన్ని నిర్వహణలో ఏదైతుందో ఎప్పటికప్పుడు ఏదైతుందో మరి సాంకేతికంగా పరీక్షలు నిర్వహింపజేయటం మరి సాధారణం. అటువంటి పరీక్షలు నిర్వహింప చేయలేకపోవడంతో ఈ ప్రమాదం జరిగిందని చెప్పని అందరూ భావించడం జరుగుతుందని చెప్పండి. ఇంత పెద్ద ప్రమాదం జరగడంతో ఏదైతే యావత్ భారత జాతి ఇవాళ ఏదైతున్నదో మరి దిగ్భ్రాంతి గురి కావటము, యావత్ భారత జాతి నివాళులు అర్పిస్తున్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఏదైతుందో సంఘటన జరిగిన వెనువెంటనే స్పందించి ఇలా సంఘటన బాధ్యులైనటువంటి మరి నిర్వాహకులు వాళ్ళు ఎవరే కానివ్వండి చెప్పంటున్నాను. కేవలం శాఖ పరంగా ప్రభుత్వ పరంగానే విచారణ అనేది కాకుండా దీనికి సంబంధించి ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ చేయవలసినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పండి. జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ చేపట్టగలిగినప్పుడు మాత్రమే వాస్తవాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్తులో ఇటువంటి ఒక దుర్ఘటన జరిగేటువంటి ఒక మరి ప్రమాదాలు జరగకుండా ఏదైతుందో చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని, భారత ప్రధాని మోడీ గారిని ఏదైతున్నదో ఇవాళ వారు బాధ్యత వహించాలని చెప్పంటున్నాను. ఇవాళ వారు బాధ్యత వహించి భవిష్యత్తులో ఈ విధమైనటువంటి దుర్ఘటనలు సంభవించకుండా, జరగకుండా, అది ఎయిర్ విమాన ప్రయాణికులే కానీ, రైల్వే ప్రయాణికులే కానీ, ఎందుకంటే మన దేశంలో అతిపెద్ద ప్రయాణ సౌకర్యం రైల్వే ప్రయాణ సౌకర్యం అని చెప్పంటున్నాను. మరి అటువంటి రైల్వే ప్రయాణ సౌకర్యానికి సంబంధించి కూడా ఏదైతుందో ఇలా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏదైతుందో నిర్వహణకు సంబంధించినటువంటి ఒక జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి ప్రమాదాలు అటు మరి గగన తలంలో కానివ్వండి, ఇటు రైల్వే శాఖ ద్వారా కానివ్వండి, ఇలా రోడ్డు సౌకర్యంలో కానివ్వండి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పంటున్నాను నేను. మరి దీనికి ఇలా టాటా ఎయిర్ ఇండియా నిర్వాహకులు మరి ఏ మేర పరిహారం చెల్లిస్తుందనేది సమస్య కాదు. ఇలా టాటా ఎయిర్ ఇండియా నిర్వాహకులు ఏదైతుందో ఇలా ఆర్థికంగా పరిహారం చెల్లింపు చేయడంతో ఆ కుటుంబాలకు చెందినటువంటి ఒక శోకాన్ని మనం దాన్ని పూర్తి చేయలేము. ఆ కుటుంబాలను ఆదుకోవటం ఒక బాధ్యతగా భావించాలని చెప్పంటున్నా. భవిష్యత్తులో ఈ విధంగా దుర్ఘటనలు జరగకుండా కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యతను చేపట్టి నైతికంగా కూడా బాధ్యత వహించాలని చెప్పంటున్నా, నైతికంగా కూడా బాధ్యత వహించాలని చెప్పంటున్నాను నేను. ఈ విధమైన దుర్ఘటన జరగకుండా చర్యలు చేపట్టాలని చెప్పని కోరుతూ తక్షణమే ఇవాళ మనం ఒక నిష్పక్షపాతమైనటువంటి ఒక విచారణ చేయడం జరుగుతుందనే ఒక భావన, అభిప్రాయం కల్పింప చేయడానికి ఏదైతున్నదో ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ సిట్టింగ్ జడ్జితో సుప్రీంకోర్టు అత్యుత్తమైనటువంటి ఒక న్యాయ నిపుణులు సుప్రీంకోర్టు జడ్జితో ఏదైతుందో విచారణ కమిటీ వేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి పేర్కొంటూ ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా వీళ్ళ జగిత్యాల నియోజకవర్గం యువజన కాంగ్రెస్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఎన్ఎస్యూఐ కానివ్వండి, విద్యార్థి లోకమే కానివ్వండి, కాక అందరూ కూడా ఏదైతుందో ఇలా జరిగిన దుర్ఘటనకు మృతుల కుటుంబాలకు మరి సానుభూతి వ్యక్తం చేయాలి, సంతాపం తెలియచేయాలి, ఇలా మృతులకు ఏదైతుందో నివాళులు అర్పింప చేయాలని చెప్పని ఈ కార్యక్రమం చేపట్టి మరి ఇందులో పాల్గొన్నటువంటి ఒక మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.